ఈ నెల 18వ తేదీ నుండి 25వ తేదీ వరకు నంద్యాల దస్తావేజు లేఖర్లు పెన్డౌన్ ప్రకటించి సమ్మె చేస్తున్నట్లు నంద్యాల జిల్లా స్టాంప్ రైటర్స్ మరియు వెండర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఫరూక్, రమేష్లు తెలిపారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్న 2.0 విధానంలోని Aadhaar OTP, mobile OTP, PDF feeding సమస్యలు, ప్రైవేట్ అటెండెన్స్ వగైరా సమస్యల వల్ల ప్రజల రిజిస్ట్రేషన్ వ్యవహారాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యలను ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేశారు. నంద్యాల జిల్లాకు చెందిన యావత్తు దస్తావేజు లేఖర్లు సమ్మెను చేపడుతున్నట్లు వారు పేర్కొన్నారు. కావున పై సమస్యలను ప్రభుత్వం వారు పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని వారు కోరారు. ఇందుకు పట్టణ గ్రామ ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో అసోసియేషన్ నాయకులు మాలిక్, శివరాం, సంజీవరావు, సుబ్రహ్మణ్యం, గిరిబాబు, రామకృష్ణ, ప్రవీణ్, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఫోన్ చేస్తే వెంటనే ఒక మెసేజ్ వింటున్నాం మనం, ఓటీపీ ఎవరికి చెప్పొద్దు అని. చెప్పొద్దన్న గవర్నమెంటే ఈరోజు ఓటీపీ చెప్పు అంటుంది. అంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఓటీపీ వచ్చిందే, వేరే వాళ్ళ దగ్గర నుంచి ఓటీపీ వచ్చిందే, ఎవరి దగ్గర నుంచి వచ్చిందో అర్థం కాక జనాలు చాలా సతమతమవుతున్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ వారు ఈ ఓటీపీ విధానాన్ని రద్దు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో జరుగుతున్న కొన్ని సమస్యల వల్ల ప్రజానీకానికి, రిజిస్ట్రేషన్ ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది. ఇప్పుడు జరుగుతున్న సిస్టమ్ 2.0 సిస్టమ్ ద్వారా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈ సిస్టంలో ఉన్న సమస్య ఏంటంటే ప్రతి రిజిస్ట్రేషన్కు ఆధార్తో లింక్ అయి ఉన్న ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పిన తర్వాతనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముందుకు సాగుతుంది. ఫస్ట్ అమ్మిన వాళ్ళది, తర్వాత కొన్న వాళ్ళది, తర్వాత ఇతర ఇతర వ్యక్తులది, ప్రతి ఒక్కరికి ఓటీపీ వస్తుంది. ఇప్పుడు ఆధార్ అనేది ప్రక్రియ స్టార్ట్ అయింది 2011. 2011లో స్టార్ట్ అయినప్పుడు ఎవరు చెప్పలే, ఈ మీ ఆధార్లో ఈ సర్వే నెంబర్ లింకప్ అయి ఉంది, ఈసారి ఈ ఫోన్ నెంబర్ లింకప్ అయి ఉంది, ఈ ఫోన్ జాగ్రత్తగా ఈ సిమ్ మీరు వదిలేయొద్దు, దీన్ని జాగ్రత్తగా ఉంచుకోండి, ఫ్యూచర్లో ఈ సిమ్ పనికి వస్తుంది, ఎవరు ఎవరికి చెప్పలే. కానీ ఆధార్ ఏ ఫోన్ నెంబర్ అయితే లింకప్ అయి ఉందో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే అప్పటి ఫోన్కు ఓటీపీ వెళ్తుంది. ప్రతి మనిషి ఎన్నోసార్లు ఎన్నో సిమ్ములు మార్చున్నాడు, విషయం తెలియక మార్చి ఉంటారు. ఒకరైతే సర్వీస్ బాగాలేదనో, ఒకరైతే నచ్చకో ఏదో మళ్ళీ మళ్ళీ సిమ్ములు మారుస్తుంటారు. కానీ ఇప్పుడు ఆ సమస్య వచ్చి పడింది.
ఈ విధంగా కొందరు అన్ఎడ్యుకేటెడ్స్ అంటే నిరక్షరాస్యులు ఉన్నారు, వాళ్లకు ఫోనే ఉండదు. మరి వాళ్ళకి ఎలా? మళ్ళీ వాళ్ళు ఒక ఫోన్ కొనుక్కోవాలి, మా ఆధార్కి ఒక నంబర్ లింకప్ చేసుకోవాలి, అప్పుడు కానీ రిజిస్ట్రేషన్ కాదు. ఈ వ్యవహారం అంతా చాలా కష్టతరంగా ఉంది, ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అదొకటి. ప్లస్ ఇంకొకటి, ప్రతి రిజిస్ట్రేషన్కు పీడీ అనేది పబ్లిక్ డాటా ఎంట్రీ, ప్రజలైనా చేసుకోవచ్చు, దస్తావేజ్ లేఖరులైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. గతంలో మనం రాసుకున్న దస్తావేజులకు ప్రభుత్వ అధికారులు అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉన్నటువంటి సిబ్బంది పీడీని వాళ్ళే ఎంట్రీ చేసుకునేవాళ్ళు. వాళ్ళు ఎంట్రీ చేసుకోవడం వల్ల తప్పొప్పులను జాగ్రత్తగా చూసుకుని మరి ఎంట్రీ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరైతే డాక్యుమెంట్ తయారు చేస్తారో, దస్తావేజు లేఖరి కావచ్చు, బయటి వ్యక్తి కావచ్చు, తనకి ఏదైనా పరిజ్ఞానం ఉంటే ఎవరికి వారు చేసుకోవచ్చు. ఆ ప్రక్రియ ఇప్పుడు ఉంది. అటువంటి ప్రక్రియలో పీడీఈలో ఏదైనా తప్పులు దొర్లితే రిజిస్ట్రేషన్ అధికారులు పట్టించుకోవడం లేదు. ఆ తప్పులు జరిగినప్పుడు ఆ సవరణకు ఆ ఎడిట్ ఇండెక్స్ అనే ఒక ప్రక్రియకు అవకాశం లేకుండా పోయింది. అది లేనప్పుడు ఏదైనా తప్పులు అనేది సామాన్యంగా దొర్లుతూ ఉంటాయి. కానీ ఆ తప్పులు సరిదిద్దుకునే అవకాశం లేకుండా పోయింది. అది ఒక సమస్యగా మారింది. ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ ఆఫీస్కు రాలేనప్పుడు ఇంటి వద్దకే ప్రైవేట్ అటెండెన్స్ అనే ప్రక్రియ ద్వారా ఇంటి వద్దకే పిలుచుకొని ఆ రిజిస్ట్రేషన్ వ్యవహారాన్ని పూర్తి చేసుకునేవాళ్ళు. కానీ 2.0 సిస్టమ్ వచ్చిన తర్వాత ఆ అవకాశం లేకుండా పోతుంది. ఆయన రోగి కావచ్చు, వయసు మళ్ళిన వ్యక్తి కావచ్చు, చావుకు సిద్ధమైన వ్యక్తి కావచ్చు, ఖచ్చితంగా ఆఫీసుకు వస్తూనే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇలాంటి ఎన్నో సమస్యల్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించుకునే పంధాలు మేము ఇది ప్రభుత్వానికి తెలిసి రావాలని సమ్మె చేయ తలపెట్టినాము. ఆ విషయం గురించి మన జిల్లాలో ఉన్న రైటర్లందరినీ పిలిపించి ఇక్కడ వారి యొక్క విషయాలు ఇష్టాయిష్టాలు తెలుసుకొని సమ్మె ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అనే దీనికోసం ఇక్కడ సమావేశం కావడం జరిగింది.